ఏమేమి తీసుకొచ్చినామో చూడండి. దీంట్లో ఏముంది?
ఉన్న ప్లేట్లన్నీ పట్టుకొచ్చినారు.
చిన్న samosa.
చిన్న samosa.
వావ్, మీకోసం చిన్న samosa. దీంట్లో అన్ని ప్లేట్స్ ఎందుకు డాడీ?
ఓన్లీ 3 కావాలంతే.
సరే.
ఇవి తీసుకోపో, ఇవి తీసుకోపో, పెట్టేపో.
సరే సరే.
ఇందులో ఏముందబ్బా? ఇదేంటిది? ఇందులో చిన్న samosa. ఇందులో ఏంటిది?
మీ చిట్టీలు,
అదే బజ్జీలు, టిక్కీలు.
బజ్జీలు, టిక్కీలు.
ఇందులో ఏంటి?
అరే ఇది బాగానే పెద్ద, ఇవి చాలానే తెచ్చినారు కదా.
ఇందులో ఎక్కువనే ఉన్నాయి. ఇదేంటిదో చూడండి. హ్యాండ్ వాష్ చేసుకొని తినండి.
మిర్చి బజ్జీ ఇవి.
ఇవేమో మిర్చి బజ్జీ.
మిర్చి బజ్జీ కవర్లోకి వెళ్ళి తీసే
ఓకేనా?
ఆనియన్స్
మమ్మీ.
కవర్ తీసి
బౌల్లా, ఆనియన్స్ కూడా బౌల్లా.
అవసరం లే, ప్లేట్ ఉంది కదా, ఇప్పుడు బౌల్ అవసరం లేదు.
ఏం లేదు. అబ్బో అబ్బా మరి భాస్కర్ బాబాయ్.
తినండి. మూడు రకాలు మిర్చి samosa, చిన్న samosa, tikki, మంచిగా మిర్చి బజ్జీ మంచిగా ఉన్నాయి. ఫస్ట్ samosa try చేస్తా. వేడి వేడి samosa విత్ మిర్చి.
అరే అడ్డము.
ఎట్లున్నా వండుతున్నా? బాగుందా? ఇప్పుడు నీకు ఆల్రెడీ వన్ అయిపోయింది నీకు. బంటి జరుగు బంటి. కుట్టి నీకు. ఇవి రెండు హనీ అక్కకి,
అందరికి రెండు రెండు.
ఇవి రెండు నీకు. ఇప్పుడు నాకు ఒకటి అయిపోయింది. ఇది నీకు బంటి. బంటి ఇవి రెండు నీకు. ఇవి పాపకి. ఆగు ఆగు, ఎందుకు తీసుకుంటా? ఇవి రెండు నీకు కుట్టి తీసుకో. ఆల్రెడీ ఒకటి తినేసినావు కాబట్టి.
ఇది ఎవరికి?
వాళ్ళు మూడు మూడు తింటున్నారు కొత్త పిల్లలు.
ఇది ఎవరికి?
హనీ అక్కకి, హనీ అక్కకి ఇవి రెండు నీకు.
ఏ పప్పకి రెండు ఇవ్వ మమ్మీ, ఏం కాదు.
ఇలాంటి ఇలాంటి నేను తీస్తాను. బంటి తిని బంటి.
నాకు వద్దు చిన్న samosa.
సరే అది తింటా.
వద్దా?
ఏం కావాలి తినండి. ఏం తింటారు?
టిక్కీ
టిక్కియా తీసుకో. తీసుకో. పప్ప కూడా తీసుకున్నాను.
2 తీసుకోవా పాప?
తిను రాదు. బాగుందా హనీ? హనీ అయితే చిన్న samosa కోసం.
పోరాటాలు చేస్తున్నారు.
హనీ నీకోసం చిన్న samosa బాగా సూపర్గా. ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా చిన్న samosa, చిన్న samosa. కుట్టి అయితే ఒకటే కుమ్ముతుంది, ఒకటే వేసుడు వేస్తుంది. కొంచెం కొంచెం పెట్టుకోరా, గన్నిగా ఆనియన్స్ ఎందుకు కొన్ని పెట్టుకుని తినకుండా. అబ్బా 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 అబ్బా.